ప్రమాణ స్వీకారం.
అన్న, పిఠాపురంలో pawan kalyan గారు గెలిచారు, ఏంటి ఎలా ఉంది? మీరు pawan kalyan పిచ్చ ఫ్యాన్ మీరు, అలాంటిది
నిజంగా ఒక చరిత్ర, అది మామూలు విషయం కాదు. ఇది ఒక 10 లారీలు డబ్బు పంచినా కూడా ఎక్కడో ఒకరు ఒక ఓటన్నా తగ్గుద్ది. అలాంటిది ఎక్కడ తగ్గకుండా కాళ్ళ ఎగరేసుకుని అవతల వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతాయా ఏం పరిగెడతాయో తెలియదు. కానీ నిజంగా రేపొద్దుట ఎందుకురా నేను అనవసరంగా తప్పు చేశాను, ముగ్గురు పెళ్ళాలో ముగ్గురు పెళ్ళాలో ముగ్గురు పెళ్ళాలని ఎందుకు అన్నాను రా బాబు అనవసరంగా, ఎలాగలా పశ్చాత్తాపం పడాలి అని చెప్పేసి ఒక నిజంగా ఒక బాధ అనేది ఉంటుంది కంపల్సరీగా. ఎందుకంటే జైలుకి వెళ్ళాడా, ఎవడన్నా మర్డర్ చేశాడా, వేల కోట్లు డబ్బు దొబ్బేశాడా అంటే పోనీ అనుకోవచ్చు. అలాంటిది కామన్ ఒక ఫ్యామిలీలో ఒక పర్సనల్ విషయాన్ని బయట పెట్టి రూమర్స్ క్రియేట్ చేసి ఎన్నో చేస్తే ఈ రోజున ఏమైంది, ఎగిరి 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 ఎగిరిపోయారు. అసలు మాట అసలు మాట్లాడినిచ్చేవాళ్లే కాదు, కొట్టేటట్టే మాట్లాడేవాళ్ళు, అసలు ఎలా పడితే అలా చేసాడు. అలాంటిది ఈ రోజున మొత్తం యావత్ భారతదేశం, తెలంగాణ, ఆంధ్ర మొత్తం కూడా ఆటోమేటిక్గా చెయ్యలేసి జై జనసేన అంటుందంటే గుండెల్లోంచి వచ్చింది. డబ్బులు తీసుకున్నావు, బిర్యానీ పొట్లాలు తీసుకున్నావు, మందు దాగే కాదు.
అన్న అదో పాతాళానికి తొక్కుతానన్నారు pawan kalyan గారు, దాని గురించి ఏం చెప్తారు అన్న?
ఆల్రెడీ మీ అందరూ చూశారు, అది నా నోటంటా చెప్పాల్సిన అవసరం లేదు. ఏం జరిగిందో, పరిణామాలు ఎలా జరిగినాయో అన్నీ చూశారు. ఆఖరికి అసలు డిపాజిట్లు కూడా లేకుండా వెళ్ళిపోయినాయి అంటే అది ఇంకా వాళ్ళ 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 మాటలకి, వాళ్ళ చేష్టలకి, వాళ్ళ పనులకి అలా జరిగింది. మంచితనంగా రండి, మంచితనంగా మాట్లాడండి, ప్రజలకి సమస్యలు తెలుసుకోండి. ఏదో మనం పెన్షన్లు ఇచ్చేసామా, లేకపోతే డబ్బులు చేతిలో పెట్టి ఇచ్చేసామా, ఇంటికి బియ్యం పట్టుకొచ్చి ఇచ్చేస్తే ఓట్లు పడిపోతాను ఉత్తు మాట. కానీ ఇక్కడ ఏంటి, ప్రజల మనసు గెలుచుకోవాలి అంటే రౌడీ రాజ్యం రౌడీ రాజ్యం అనే ఒక టాకు ఊరికనే రాలా. మీరు ఏం చేశారు, ఎందుకు మాట్లాడలేకపోతున్నారు ఈ రోజున మీరందరూ కూడా, ఎందుకు బయటకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు? మొన్నటిదాకా ఫైర్ ఫైర్ అయిపోయారు కదా, ఈ రోజున ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అంటే విజయం వచ్చినా విజయం లేకపోయినా 2014 నుంచి ఈ రోజు దాకా కూడా అదే ఫైర్లో ఉన్నాడు. మరి పదవిలో ఉన్నాడు అప్పుడు, ఇప్పుడంటే పదవి వచ్చింది. ఇప్పుడు వచ్చినా ఈ రోజున ఆయన మంచి మనసు ఆ రోజున ఏం చెప్పాడంటే, మేము ఒకరికి కక్షపూరిత రాజకీయాలు చెయ్యం, మేము స్వచ్ఛందంగా ఉంటాం, అలాంటి మైండ్లో పెట్టుకోము, ఆయన అంటే నాకు గౌరవం ఉందని చెప్పిన ఆ పెద్ద మనిషికి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. సో మెగా ఫ్యామిలీ చూస్తే నిన్న వెళ్ళాక ఆయన ప్రతి ఒక్కరికి కూడా అమ్మకి, అన్నయ్యకి, వదినకి వీళ్ళందరికీ పాదాభివందనం చేస్తుంటే మీ అందరికీ కూడా కన్నీళ్ళు వచ్చినాయా? నాకైతే నిజంగా కన్నీళ్ళు వచ్చినాయి ఆ వీడియోస్ చూస్తుంటే. సో చాలా హ్యాపీగా ఉంది. రేపొద్దున మారి మోగిపోవాలబ్బా, నిజంగా చెప్తున్నా.
అన్న
ఏదో ఈ రోజున pawan kalyan గారికి ప్రతి ఒక్కళ్ళు జేజేలు కొట్టారు కదా అని చెప్పి రేపొద్దున మళ్ళీ నెలపోయాకో 2 నెలలు పోయాకో చెప్పబడిపోయింది. రేపొద్దున రూమర్స్ క్రియేట్ చేస్తారు, జాగ్రత్త, pawan kalyan గారి మీద రూమర్స్ క్రియేట్ చేస్తారు. ఏం చేశాడు, ఏం చేశాడు, ప్రజలకి ఏం చేశాడు, ఏదో బిల్డప్లు కొట్టాడు, ఊగిపోయాడు, ఎగిరిపోయాడు, తిట్టేశాడు కాదు. చేస్తుంది కూటమిది, దీనికి ప్రతిపక్షం లేదు.
కూటమి సీనియర్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఒక సీనియర్ నాయకుడు చెప్పే విధానంలో అంతకన్నా హైకమాండ్ మన మోదీ గారు ఉన్నారు, సీనియర్ అంత ఆయన అడుగుజాడలో వీళ్ళందరూ కూడా ప్రజలకు న్యాయం చేసే ఉద్దేశంలో వెళ్తుందని నేను అనుకుంటున్నా. కానీ ఒకటే చెప్తున్నా, ఒక చరిత్ర pawan kalyan గారు.
జగన్ గారి పరిస్థితి ఎలా ఉంటుంది?
జగన్ గారి పరిస్థితి నీకు తెలియదు, నాకు తెలియదు. సో దానికోసం మనం మాట్లాడకూడదు, అనవసరమైన విషయాలు మాట్లాడద్దు ఎవరు కూడా, దయచేసి నాకులాగా.
Thanks.